జై భీమ్! వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. మరి మాయావతి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై భీమ్! అన్న రమేష్ అన్న ఉంటాడు, రమ్మనండి. ఓకే, బిగిన్ చేయండి. రమ్మనండి. స్టార్ట్.
మిత్రులందరికీ ఉద్యమ జైభీములు. నా పేరు మాతా సుబ్రహ్మణ్యం, నేను బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ని. మిత్రులారా, ఈరోజు విజయవాడలో రాష్ట్ర వ్యాప్తంగా భారీ బహిరంగ సభ బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ ఆదేశాల ప్రకారం, సెంట్రల్ కమిటీ ఆదేశాల ప్రకారం నిర్వహించడం జరుగుతుంది. ఈ బహుజన రాజ్యాధికార సభ చలో చలో విజయవాడ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి కూడా తండోపతండాలుగా బయలుదేరి బస్సుల్లోనూ కారుల్లోనూ వాహనాల మీద బయలుదేరి లక్షలాదిగా తరలి వెళ్తున్నాము. అయితే ఈ సభ జయప్రదం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 70 సంవత్సరాలుగా వారు పోతే వీరు, వీరు పోతే వారు అన్నట్టుగా వైసీపీ, టీడీపీ రెడ్లు కమ్మలు కలిసి వాళ్ళ కుల పార్టీలతో మనతో ఓట్లు వేయించుకుని మనల్ని పరిపాలిస్తూ ఉన్నారు. ఈ బహుజన్ సమాజ్ పార్టీ అనేది ఒక కులానికి చెందిన పార్టీ కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించిన పార్టీ. బహుజనులందరూ ఏకమయ్యి మా ఓట్లు మేమే వేసుకుంటాం, మా అధికారాన్ని మేమే సాధించుకుందాం అనే ఉద్దేశంతో మేమందరం ఏకమయ్యి ఈ సభను జయప్రదం చేయడానికి మేమందరం బయలుదేరాము. మాతో పాటుగా అన్ని జిల్లాల నుంచి జిల్లా అధ్యక్షులు, అన్ని గ్రామాల నుంచి, నియోజకవర్గాల నుంచి అన్ని నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాండిడేట్లు కూడా బయలుదేరడం జరిగింది. ఈ సభ రాబోయే ఎన్నికలను డిసైడ్ చేసే సభగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాబోయే ఎన్నికల్లో మనువాద పార్టీలైన రెడ్ల పార్టీని, సౌదర పార్టీని ఓడించి బహుజన్ సమాజ్ పార్టీ తన సత్తా చాటుతుందని తెలియజేస్తున్నాం. జై భీమ్! వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బెహంజీ మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బెహంజీ మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బక్కా పరంజ్యోతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బక్కా పరంజ్యోతి గారి నాయకత్వం. జై భీమ్!
జై భీమ్.
బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు మాన్యశ్రీ కాన్షీరామ్జీ జన్మదినం ఈవేళ. ఈ సందర్భాన్ని పునస్కరించుకొని బహుజన్ సమాజ్ పార్టీ కేంద్ర కమిటీ ఆదేశాల మేరకు విజయవాడలో విద్యాధరపురంలో బ్రహ్మాండమైన బహుజన బహిరంగ సభ నిర్వహించడానికి మన జిల్లాల నుంచి బహుజన సోదరులందరూ, సోదరీమణులందరూ ఉవ్వెత్తున వస్తున్నారు. బస్సుల్లో, లారీల్లో, చిన్న చిన్న వ్యానుల్లో, మోటారు సైకిళ్ళ మీద, ఏవి దొరికితే వాటి మీద బహుజనులు ఈ రోజున బహుజన్ సమాజ్ పార్టీ మీటింగ్కి వెళ్తున్నారు. ఎందుకంటే బహుజనులు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలతో పాటు ఏ వర్గాల్లో ఉన్న మహిళలైనా సరే వేదనకు గురయ్యే వాళ్ళందరూ బహుజనులే. కాబట్టి భారతదేశంలో 85% బహుజనులు ఉన్నారు. వాళ్ళని అతి తక్కువ మంది ఉన్న ఆధిపత్య కులాల వాళ్ళు అధికారంలోకి దూరం చేస్తూ వాళ్ళు రకరకాలుగా గొర్రెలు ఇస్తామని, బర్రెలు ఇస్తామని, ఇళ్ళు ఇస్తామని, కాలనీలు ఇస్తామని అధికారాన్ని గుంజుకుంటున్నారు. ఆ విషయాన్ని ఇప్పుడు బహుజనులు తెలుసుకున్నారు. ఎప్పుడైతే బహుజనులు అధికారం యొక్క రుచి, అధికారం యొక్క అధికారం, అధికారం యొక్క అధికారం తెలుసుకున్నారో ఈ రోజున ఏనుగు మీద విజయవాడకి, విజయవాడ నుంచి అమరావతికి, అమరావతిలోని అసెంబ్లీకి, అక్కడ నుంచి న్యూఢిల్లీ పార్లమెంట్కి వెళ్ళడానికి మేమందరం అక్క చెల్లెమ్మలతోటి అన్నదమ్ములందరం కలిసి బహుజనులు ఇక్కడి నుంచి బయలుదేరి వస్తున్నాం. నేను ఏలూరు జిల్లా అధ్యక్షుడు సిర్రా భరత్. జై భీమ్. బహుజన్ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి. మాన్యశ్రీ జాడలో నడుస్తాం, నడుస్తాం. బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడలో నడుస్తాం, నడుస్తాం.
అందరికీ జై భీమ్. మరి మిత్రులారా, ఈరోజు జరగబోబు రాజమండ్రిలో బహుజన సభకు, విజయవాడలో జరగబోబు బహుజన సభకు అందరూ తరలి వస్తున్నారు. చాలా సంతోషం. ఈరోజు మానిశ్రీ కాన్సీరామ్ గారు మరి ఆయన పుట్టినరోజు శుభ సందర్భంగా మరి ఈ కార్యక్రమం మన మాయావతి గారు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ సభను మన దళితులందరూ విజయవంతం చేయాలి. ఎందుకంటే ఈరోజు మరి అగ్రవర్ణ పార్టీలతోటి మనం తొక్కించుకొని తన్నించుకొని అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నాం. మన ఈ ఆంధ్ర రాష్ట్రంలో నీలి జెండా ఎగరవేయాలి. అరకులో గెలిచినట్టు ఈ ఆంధ్ర రాష్ట్రంలో పలు చోట్ల bsp అభ్యర్థులు కంటెస్ట్ చేస్తున్నారు కాబట్టి అన్ని చోట్ల గెలాలి. గెలిచే విధంగా మనం అందరూ ప్రయత్నాలు చేయాలి. యువత కూడా చైతన్యవంతులు అవ్వాలి. అంబేద్కర్ ఆలోచన అడుగుజాడలో నడిచే పార్టీ బహుజన సమాజ్ పార్టీ. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో అనేక పార్టీలు అంబేద్కర్ సిద్ధాంతాలతో వస్తున్నామని చెప్పి మనువాద పార్టీలకి కొమ్ముగాస్తూ ఉంటున్నారు. మరి ఆ విధంగా కాకుండా నీలి జెండాను కాపాడాలంటే బహుజన సమాజ్ పార్టీ తప్ప ఈ దేశంలో ఏ పార్టీ లేదని చెప్పడం జరుగుతుంది. ఈ మీటింగ్కి మరి తండోపతండాలుగా వస్తున్న బహుజనులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క మీటింగ్ని అందరం జయప్రదం చేద్దామని. జై భీమ్, జై bsp.
అందరికీ నమస్కారం. ఈరోజు విజయవాడ బహుజన సమాజ్ పార్టీ మీటింగ్ మేము అందరం బయలుదేరుతున్నాము. మా ఆడపిల్లలకి జరిగే అన్యాయాలకి అక్రమాలకి అందరం మేము చాలా బాధపడుతున్నాం. బహుజన సమాజ్ పార్టీ మాకు వస్తే అండగా ఉంటుందని మా ఆడపిల్లలందరినీ ముందుగా మేము తీసుకువెళ్తే మాకంటూ ఏ అన్యాయం జరగకుండా చూడాలని బహుజన సమాజ్ పార్టీకి మీ అందరం మద్దతు ఇస్తామని మా ఆడపిల్లలందరినీ తీసుకుని వెళ్తాం. జై భీమ్.
బాబు, ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాను. దెందులూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా bsp తరఫున. ఈ రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితులు మారాలి అని అంటే ఆధిపత్య కులాల పాలన పోయి బహుజన రాజ్యాధికారం రావాలంటే కేవలం అది bsp ద్వారా సాధ్యమవుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల యొక్క ఏకైక జాతీయ party Bahujan Samaj party. Bahujan Samaj party ఒకటే ఈ దేశంలో బహుజనుల యొక్క జాతీయ పార్టీ. మొత్తం బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలంతా ఐక్యంగా ఉండి బహుజన్ సమాజ్ పార్టీకే ఓటు వేయవలసినటువంటి చారిత్రాత్మకమైనటువంటి అవసరం ఉంది. కుమార్ బెహంజీ మాయావతి గారు కనుక ఈ దేశానికి ప్రధాని అయితే మొత్తం దేశంలో ఉండే పేద ప్రజల యొక్క హక్కులు మొత్తం కాపాడబడతాయి. అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని యథాతథంగా అమలు చేసేటువంటి ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. రేపు రాబోయే ఎన్నికల్లో కేంద్రంలోకి మనువాద పార్టీలు అధికారంలోకి వస్తే కనుక బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని మార్చేసేటువంటి మనువాద రాజ్యాంగాన్ని అమలు చేసే ప్రమాదం ఉంది కనుక మొత్తం యావత్ భారతదేశంలో ఉండే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలంతా ఐక్యంగా బహుజన సమాజ్ పార్టీ ద్వారాగా బహుజన రాజ్యాధికారం సాధించడానికి ముందుకు రావాల్సింది ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
జై భీమ్. ఈరోజు జరగబోయేటువంటి విజయవాడలో జరగబోయేటువంటి ఘనసభ, మహాసభ, మెహాజీ మాయావతి గారు రానున్న ఈ సభకే మరి అందరం తరలి వెళ్తున్నాము. మరి చాలామందికి విషయం తెలిసినారు సార్, చాలామంది మరి రాకోకుండా ఉంటున్నారు. ఎందుకని ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎన్నో కుల సంఘాలు, ఎన్నో దళిత సంఘాలు ఎన్నో పెట్టుకున్నాం. ఎందుకని మనం పబ్బం గడుపుకోవడం కోసం కాకోకుండా మన రాజ్యాధికారం వైపు వెళ్ళాలని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరుగుతుంది. కానీ విషయం అయితే తీసుకోవట్లేదు. ఎందుకంటే మనం ఇప్పటికి టెక్నాలజీ పరంగా ఎంతో ముందుకు వచ్చాం, కానీ విషయం మాత్రం తీసుకోవట్లేదు. ఇంకా ఎప్పటికీ ఇంకా రాజ్యాధికారం మనం ఎప్పుడు ఎప్పుడు మనం సాధించాలి, ఈ విషయాన్ని అందరూ తీసుకోవాలి కదా. తాత్కాలికంగా ఏదో పార్టీకి చేరబడతాం, ఆధిపత్య కులాల పార్టీలు చేరబడతాం కాకుండా విషయంలో మనం ముందుకెళ్ళి రాజ్యాధికారం సంపాదించుకోవాలని అంబేద్కర్ ఆలోచన విధానాన్ని తీసుకొని మాన్యశ్రీ కాన్షీరాం గారు వేసిన అడుగుల్లో మనం ముందుకెళ్ళాలని చెప్పేసి తెలియపరుస్తున్నాం. మరి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా జ్ఞానం తెలిసిన ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలి కదా. టైం వేస్ట్ అయిపోతుంది. టైం వేస్ట్ అవ్వకుండా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు ఇక్కడి నుంచి అయినా సరే ఎలక్షన్లు మనకి ముందరన్నాయి, 2 నెలల్లో మనకి ఎలక్షన్ జరుగుతుంది. ఆ రకంగా మనం ముందుకు వచ్చి మన ఓటుని ఏనుగు గుర్తుకు వేసుకుంటే కనుక మనకు మనం వేసుకున్నట్టు కనుక మన సగౌరవంగా ఆత్మగౌరవంతో సమాజం నిలబడతానికి అవకాశం ఉందని చెప్పేసి తెలియపడుతున్నాం. ఎందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించండి. రానున్న రోజుల్లో ఏనుగు గుర్తు కోటే అని చెప్పేసి ఈ జన సమూహంగా చెప్తున్నాం. ఎందుకని రవికుమార్ కంకిపాటి దళిత హక్కుల పోరాట సమితి సంస్థ నడిపిస్తూ కూడా నేను బీఎస్పీలో పనిచేస్తా కష్టపడుతున్నా అంటే కనుక ఇది నా పార్టీ అని తెలుసుకోవడం జరిగింది. అందుకని అందుగురించి యాదిపక్ష కులాల పార్టీలు పక్కన పెట్టండి, దళిత సంఘాలన్నీ కలిపి ఈ బీఎస్పీలో జారండి. ఈ BSP party Bahujan Samaj party మాత్రమే మనం మేలు చేద్దని చెప్పేసి తెలియపడుతున్నాం. మిత్రులందరికీ జై భీమ్, జై భీమ్, జై BSP.
GV mall Ashadham KG sale. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు 150 రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో. కేజీ సేల్ మహిళలకు crazy sale. Fancy, high fancy పట్టు సారీస్ సరికొత్త స్టాకుపై margin free sale. Ladies wear, kids, boys and girls వస్త్రాలపై 1+1, 1+2 offers. Men's wear pi 1+1, 1+2 and more combo offers. Suitings and shirtings, handlooms pi special discounts. GV mall, Vijay Vihar centre, RR Pet, Eluru.